पंछी रे उड़ जा प्यारे वतन में, नीले अंबर के उस पार। पंछी रे उड़ जा प्यारे वतन में, नीले अंबर के उस पार। बड़े प्यार से भरे भाव से, बड़े प्यार से।
ఓం శాంతి. బాబా దగ్గరకు వతనంలోకి భోగు తీసుకుని చేరుకున్నాను. వెళ్ళడంతోనే బాబాకు అన్నయ్యల అక్కయ్యల అందరి విశేషమైన మధురమైన ప్రియ స్మృతులను బాబాకు తెలియజేశాను. విశేష ఆత్మల యొక్క సహయోగి సహచరులు అందరినీ యొక్క ప్రియ స్మృతులు కూడా బాబాకు తెలియజేశాను. బాబా అడిగారు, అమ్మాయి ఎక్కడి నుంచి వచ్చారు అని అడిగారు. ఏ దేశం నుండి వచ్చారు అని అడిగితే నేను సాకారవతనం నుండి వచ్చాను అని చెప్పారు. బాబా ఒక సెకను చిరునవ్వు నవ్వారు. బాబా అన్నారు, అమ్మాయి, బాబా అయితే పైనుండి పిల్లలను ఫరిష్తా రూపంలో చూస్తూ ఉన్నారు. విశేషంగా ఐదు ప్రాంతాల నుంచి ఎవరైతే వచ్చారో వారుండే స్థానంలో అంత అక్కడ మంచు బాగా పడుతుంది, అంత తెల్లగా ఉంటుంది వాతావరణం, మంచు బాగా పడుతుంది. మీరు మీకు అర్థమై ఉంటుంది ఈ విషయం. బాబా పిల్లలందరినీ ఫరిష్తా స్వరూపంలో చూస్తూ ఉన్నారు. అందులో కూడా విశేషంగా జనవరి మాసము విశేషంగా పిల్లల కోసము అవ్యక్త మాసము, తపస్య మాసం అని చెప్తాము. బాబా కూడా ఇదే చూస్తూ ఉన్నారు. నలువైపులా తిరుగుతూ అన్ని స్థానాలను అలాగే దేశ విదేశాల్లోని పిల్లలందరినీ చూస్తూ ఉన్నారు. అందరి యొక్క లగ్నము పురుషార్థము విశేషంగా జనవరి మాసంలో ఒక అగ్ని గుండము వలె తయారవుతుంది. తపస్సు చేసినప్పుడు అగ్నిగుండము తయారవుతుంది. ఎందుకంటే యోగం యొక్క అగ్ని నలువైపుల నుంచి ప్రజ్వలితమై ఉంది. బాబా అన్నారు, ఒకవైపు మీ పిల్లల యొక్క యోగా అగ్ని, జ్వాల కూడా వెలువడుతోంది, వ్యాపిస్తుంది. రెండో వైపు ప్రపంచంలోని విషయాలు, పరిస్థితులు పిల్లలకు కనిపిస్తూ ఉన్నాయి. బాబా అన్నారు, పిల్లలందరిలో ఇదే చూడాలనుకుంటున్నారు. ప్రతి ఒక్క బ్రాహ్మణ పిల్లలు తమకు తామే తపస్వి మూర్తిగా అయి ఉండి తపస్సు చేస్తూ ఉంటారు, లగ్నంతో కూర్చుంటారు. అంతగానే తమ యొక్క స్థానము సెంటర్ అయినా, లౌకిక పరివారం స్థానమైన, గీతా పాఠశాల అయినా కానీ బాబా అన్ని స్థానాలు తిరిగి చూసినప్పుడు ఇదే చూస్తారు. పిల్లల్లో కూడా ఇదే తేజస్వి యోగ జ్వాల వెలువడుతోంది, వ్యాపిస్తుంది. బాబా అన్నారు, అందువలన కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభమైంది. మీ పిల్లల కోసము, ప్రపంచం వారి కోసం కూడా కొత్త సంవత్సరం ప్రారంభమైంది. కానీ బాబా చెప్తున్నారు, ప్రపంచ లెక్కలో అయితే కొత్త సంవత్సరము, కానీ మీ పిల్లల కోసం అయితే కొత్త ప్రపంచం వచ్చేది ఉంది, రాబోతోంది. ఇదైతే జ్వాల వెలువడుతుందో, యోగా అగ్ని జ్వాల వెలువడుతుంది, మధ్య మధ్యలో చల్లబడుతూ ఉంటుంది. అగ్ని చల్లగా అయినప్పుడు మరలా గాలి వేస్తుంది, అగ్నిని మరలా ప్రజ్వలింపజేస్తుంది. గాలి వీస్తున్నప్పుడు అగ్ని ప్రజ్వలి ప్రజ్వలిస్తూ ఉంటుంది. బాబా ఈ విధంగా వినిపిస్తూ ఉన్నారు, చిరునవ్వు నవ్వుతూ ఉన్నారు బాబా. బాబా అన్నారు, పిల్లలు, బాబా విశేషంగా దూరదృష్టి కలవారుగా అయ్యి చూస్తూ ఉన్నారు. ఇదైతే అగ్ని ప్రపంచంలో కూడా అగ్ని అంటుకు ఉంది. ఒకసారి పెరుగుతూ ఉంటుంది, తగ్గుతూ ఉంటుంది, ఒకసారి బంద్ అయిపోతూ ఉంటుంది, ఆగిపోతుంది. నా పిల్లలు కూడా అడ్వాన్స్ పార్టీలో వెళ్తూ ఉన్నారు. వారు ఏం చేస్తారు, ఏం చేయబోతున్నారు అని బాబా అడిగారు. ఆ రహస్యాన్ని మీరే చెప్పాలి బాబా అన్నాను. బాబా అన్నారు, బాబా ఇదే చూడాలనుకుంటున్నారు. నా పిల్లలు అడ్వాన్స్ పార్టీలోకి వెళ్ళిన వారు వారు కూడా ఆశ ఉంచుకుని ఉన్నారు. చిన్న అగ్ని నిప్పు రవ్వకి పెద్ద రూపము జ్వాలా రూపంగా చేయడానికి వారు కూడా తయారై కూర్చుని ఉన్నారు. ఇంకా మిగిలిన ఏర్పాట్లు ఎవరు చేయాలి? ఎవరైతే ఇప్పుడు పిల్లలు కూర్చుని ఉన్నారో వారు కూడా ఫుల్ ఫోర్స్తో ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. బాబా అయితే ఒక ప్రేరణ ఇస్తారు, సూచన ఇస్తారు, ఊదుతారు. అప్పుడు ఈ జ్వాల బాగా పెరుగుతుంది, ప్రజ్వలితమవుతుంది. అందువల్ల బ్రాహ్మణ పిల్లల యొక్క విశేషమైన కర్తవ్యము ఇప్పుడు సమయానుసారంగా పిల్లలు ఎంతగా అంతర్ముఖిగా అయి బాహ్యం బాహ్యం ముఖత నుండి ఎంతగా మనం దూరంగా ఉంటామో అంతగా బాబా స్మృతి ఆటోమేటిక్గా వస్తుంది. ఆ జ్వాల ఎప్పుడు కూడా యోగా అగ్ని తగ్గిపోకూడదు, జ్వాల తగ్గిపోకూడదు అని చెప్పారు. ఈ విధంగా బాబా చాలా ప్రేమగా చాలా స్నేహంతో అర్థం చేస్తూ ఉన్నారు, వినిపిస్తూ ఉన్నారు. ఆ తర్వాత బాబా సన్ముఖంలో భోగు ఉంచాను. రోజు ఎవరి గురించి భోగు పెట్టారో రుక్మిణి దాది, ప్రేమ్ దీది, ఇంకా చాలామంది ఉన్నారు. వారందరినీ గుర్తు చేశారు. వారిని గుర్తు చేసినప్పుడు బాబా వారందరినీ కూడా ఇమర్జీ చేశారు. బాబా అన్నారు, వీరు నా పిల్లలందరూ అనన్యమైన పిల్లలు, అనన్యమైన పిల్లలు తమ జీవిత సమయంలో సాకారంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా చాలా హృదయపూర్వకంగా సేవ చేశారు. ఈ సేవా బలంతో వారు అందరి హృదయాలను గెలుచుకున్నారు. అందువలన బాబా అన్నారు, బాబాకి ఈ పిల్లలు కూడా చాలా ప్రియమైన వారు, అలాగే బ్రాహ్మణ పిల్లలందరూ కూడా ప్రియమైన వారే. ఈ విధంగా చెప్తూ బాబా విశేషంగా అన్నయ్యలకేలు అందరికీ చాలా చాలా స్నేహభరితమైన హృదయపూర్వకమైన ప్రియ స్మృతులు తెలియజేశారు. బాబా ప్రియ స్మృతులు తీసుకొని కిందకి వచ్చేసాను. ఓం శాంతి.